నా యందు కనికరించి కృప చూపించి సహాయం చేయండి. ఈరోజు నాయన నీ బిడ్డలందరినీ ప్రేమించి ఆకర్షించి కృప అనుగ్రహించి నడిపించావు. అయ్యా, నీ కృప పొందుకున్న వారు ఇక్కడికి వచ్చారు ప్రభువా. వివేకము కలిగిన వారు నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారు. అయితే ఇదిగో ఈరోజు నాయన చేరి వచ్చిన నీ బిడ్డలందరికీ కావలసిన వర్తమానాన్ని ఈరోజు నాయన నీవే నీ పరిశుద్ధాత్మ ద్వారాగా మరొకసారి నీ పిల్లలతో మాట్లాడి వినగలిగే చెవులు, గ్రహించే మనసును అర్థం చేసుకుని అయ్యా అంగీకరించే హృదయం నీ బిడ్డలలో కలుగ చేయమని, నీ వాక్యములో జీవాన్ని నింపండి. నీ వాక్యములో ఉన్న మాధుర్యాన్ని వాళ్ళు రుచి చూడటానికి సహాయం చేయండి. నీ వాక్యము ద్వారాగా వాళ్ళ హృదయాలు, వారి మనోనేత్రాలు తెరవబడి వెలిగించబడి అయ్యా అంగీకరించడానికి ఒక తీర్మానం చేసుకోవడానికి సహాయం చేయండి. దేవాదుగు నేను ఆటంక పరచ చూస్తున్న ప్రతి విధమైన అపవాది ఆటంక పరిచే ప్రతి అపవాది శక్తులను బంధిస్తూ ఉన్నాం. నీవే కృప చూపించి కార్యం జరిగించి పరిశుద్ధాత్మ కార్యాలు మా మధ్యలో జరిగించమని, ఇంకా నీ ఏర్పాట్లో ఉన్నవారిని, నీ కృప పొందుకున్న వారిని నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఏమని చదువుకున్నాము? దేవుని సంబంధి అయిన వారు దేవుని మాటలు వినును. దేవుని సంబంధం అంటే దేవునితో బాగా దగ్గర సంబంధము కలిగి, దేవునితో ఒక మంచి బాంధవ్యమును కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరి మాట వింటారంట? దేవుని మాట వింటారు. ఈరోజు సాతాను యొక్క బయోడేటా ఏంటో మనకు అర్థమైపోతుంది. వాడి పుట్టుక ఏమిటో, వాడి బ్రతుకేమిటో, వాడి చివరి గతి ఏమిటో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం వాడి లక్షణాల గురించి. అలాగే దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో, దేవుని స్వభావ లక్షణాలు ఏమిటో, అసలు దేవునికి సాతానుకున్న తేడా ఏంటో, ఇద్దరి మధ్య పోలికలు ఎలాంటివో ఈరోజు మనం నేర్చుకొని ఒక మంచి సహవాసాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ఒక మంచి బంధాన్ని మనం ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకుంటే సాతానుతోనన్నా బంధం ఏర్పరచుకోవాలి, లేదా దేవునితోనన్నా బంధం ఏర్పాటు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూద్దాం మొట్టమొదటి లక్షణము, దేవుడు నివాసం చేసేటువంటి స్థలము పరలోకము. అనగా పైన ఉన్నాడు ఆయన. అది పరమానంద దేశము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? అంటే దేవుని యొక్క నివాసం, దేవుడు నివాసం చేసే స్థలము పరలోకము. అది పైన ఉన్నది, అది పరమానందము కలిగినటువంటి లోకము. అంతేకాదు, ఆయన భూమి మీద కూడా ఉండగలడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుని యొక్క కేర్ ఆఫ్ అడ్రస్. పేతురు గారు మీ అడ్రస్ చెప్పండి అంటే ఏమని చెప్తారు?
పేర్లపాడు గ్రామము, ఇంటి నెంబరు చెప్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని ఇంటి అడ్రస్ ఏంటయ్యా అంటే పరలోకం. అలాగే భూమి మీద కూడా ఉంటాడు. భూమి మీద ఎందుకు ఉంటాడా అంటే తన ప్రజల కోసము, తన ప్రజల అక్కర్లు తీర్చడం కోసం భూమి మీదకి వస్తాడు. కానీ ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ పరలోకం. ఇప్పుడు సాతాను యొక్క కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి? మీలో తెలిసిన వాళ్ళు చెప్పాలి. సాతాను అడ్రస్ ఎక్కడ? పేతురు గారు కరెక్ట్గా చెప్పారు, మీరు కూడా చెప్పారు, కానీ ధైర్యంగా చెప్పలేకపోయారు. చప్పట్లు కొట్టిన గట్టిగా ఒకసారి. సాతాను యొక్క అడ్రస్ నరకం, పాతాళ లోకం. వాడి కేర్ ఆఫ్ అడ్రస్ అదే. నీ ఇంటి అడ్రస్ చెప్పురా సాతానుడా అంటే నా అడ్రస్ పాతాళం అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే వాడు కూడా భూమి మీద ఉంటాడు. అర్థం చేసుకోవాలి కొంచెం ఇది. వాడి అడ్రస్ పాతాళమైనా కానీ వాడు భూమి మీదకి ఎందుకు వస్తాడు అంటే మనుషుల కోసమే వస్తాడు వాడు కూడా. దేవుని అడ్రస్ పరలోకం అయితే భూమి మీదకి మనుషుల కోసం వచ్చాడు. సాతాను అడ్రస్ పాతాళం అయితే భూమి కోసం, భూమి మీదకి మనుషుల కోసమే వచ్చాడు. సో ఇక్కడ మనకి అడ్రస్లు అర్థమైపోయినాయి కదా, గుర్తుపెట్టుకోవాలి. రెండవది దేవుని యొక్క లక్షణాలు. దేవుని యొక్క మనస్సు ఎలాంటిది అంటే ఆయనలో మంచితనం ఉందండి. యేసు ప్రభులో ఏముంది? మంచితనం ఉన్నది. ఆయనలో నీతి ఉన్నది, ఆయనలో సత్యం ఉన్నది, ఆయనలో పరిశుద్ధత ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏముంది చెప్పండి? దేవుని యొక్క మనస్సు ఎలాంటిది చెప్పండి? మంచి, నీతి, సత్యము, పరిశుద్ధత. సాతాను యొక్క మనసు ఎలాంటిది? సాతానుడు ఎలాంటి వాడంటే వాడు చాలా చండాలపోడండి, పరమ దుర్మార్గుడు వాడు. దుర్మార్గుల్లో సాతానుడంత దుర్మార్గుడు ఇంకెవరు లేరు. వాడు చెడ్డవాడు, దుర్నీతి అతనిలో ఉంది. ఏ నీతి అంట? దుర్నీతి, అసత్యం. వాడు సత్యం ఎప్పుడు కూడా చెప్పడు, నిజం ఎప్పుడు చెప్పడు, అన్ని అబద్ధాలే. నోరు తెరిస్తే అబద్ధాలే వాడికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత వాడు అపవిత్రంగా ఉంటాడు, పవిత్రంగా ఉండడండి. దేవుడు పరిశుద్ధంగా ఉంటాడు, సాతానుడు అపరిశుద్ధంగా ఉంటాడు, మురికితోటే ఉంటాడు. అంటే వాడికి మురికి గుడ్డలంటే ఇష్టం. అందుకే పంది సాతానుకి సాదృశ్యం, గొర్రె యేసు ప్రభువుకి సాదృశ్యం. అర్థమైందండి? పంది ఏం కోరుకుంటది? దానికి ఎప్పుడు బురదే కావాలి. బురదలో పొర్లాడి బుడబుడ బుడబుడ అని ముట్టి ముంచి దేవుని స్తోత్రం కలుగును గాక.
దాన్ని తీసుకెళ్ళి శుభ్రంగా కడగండి. దానికి కడగటం అంటే ఎంత సేదరో, పరమసేదర. శుభ్రంగా ఉండాలంటే నువ్వు ఎంత గడిగినా కానీ మళ్ళా పోయి పందిలో పడుతుంది. కడుగబడిన పంది మరలా పంది బురదలో పడినట్టుగా. అంటే సాతాను యొక్క లక్షణము, సాతాను కోరిక ఎలాంటిదంటే అపరిశుద్ధంగా ఉండాలి, అపవిత్రంగా ఉండాలి అనేది వాడి యొక్క ఆలోచన, వాడి గుణం. దేవుని గుణం పరిశుద్ధంగా ఉండాలి. గొర్రె పిల్లని తీసుకెళ్ళి బురదలో తీసుకెళ్ళండి, పోయిద్దండి? పొరపాటున కూడా బురదలో పోదు. ఏదన్నా పొరపాటున జారి పడ్డా కానీ మళ్ళీ బయటకు వచ్చేసి అందులో నుంచి కడిగించుకోవడానికి ఇష్టపడేది, శుభ్రంగా ఉండడానికి ఇష్టపడేది. దేవుని స్తోత్రం కలుగునుగా. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధుడు, సాతానుడు అపరిశుద్ధుడు, అంటే అపవిత్రము కలిగిన వాడు. రైట్, మూడో విషయం చూద్దాం. దేవుడు ప్రేమించేవాడు, క్షమించేవాడు, ఆయన దీర్ఘశాంతము కలిగిన వాడు, ఆశా నిగ్రహము కలిగిన వాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క లక్షణాలు చూడండి, ఎలాంటి వాడంట? ప్రేమించేవాడు. అంటే ఎలాంటి వారినైనా సరే కీడు చేసినా కానీ సరే, వాళ్ళు మనకి ఎంత కీడు చేసినా సరే ప్రేమిస్తాడండి. అందుకే యోహాను భక్తుడు అంటాడు, దేవుడు ప్రేమా స్వరూపి. అసలు దేవుని రూపం ఏంటయ్యా అంటే యోహాను అంటాడు, ఆయన ప్రేమా స్వరూపం అండి అంటాడు. ఆయన రూపమే ప్రేమ అంట. దేవుని స్తోత్రం కలుగుందా. మరి సాతానుడి యొక్క లక్షణాలు ఎలాంటి అంటే, వాడిలో ద్వేషం ఉంటుంది, వాడిలో కక్ష ఉంటుంది, వాడిలో ఆవేశం ఉంటుంది, వాడికి ఆశలు రేపే మనసు ఉంటుందండి. దేవుని స్తోత్రం కలుగును. అర్థమైందా? దేవుడు ఆశా నిగ్రహము కలిగిన వాడు అంటే ఈ లోక ఆశలను నిగ్రహించుకొని నిష్టగా నియమంగా ఈ లోక మాలిన్యాన్ని అంటకుండా, ఈ లోక ఆశలు తనలో ప్రవేశించకుండా నిగ్రహము కలిగిన వాడు దేవుడు. సాతానుడు ఆశలు రేపెట్టేవాడు. ఆశపడకు ఈ లోకము కోసం చెల్లెమ్మా, ఆశలు ఏదైనా అది మట్టేనమ్మా, మనిషి ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా, ఆశలు రేపే సుందర దేహం మట్టి బొమ్మవు చెల్లెమ్మా, ఆశలు రేపే సుందర దేహం మట్టి బొమ్మవో చెల్లెమ్మ, దేహము కోరేదేదైనా అది మట్టిలోనే పుట్టిందమ్మా. ఎంత చక్కని పాట అండి. దేవుని స్తోత్రం కలుగునుగా. సాతానుడు ఆశలు పుట్టిస్తాడు, కోరికలు పుట్టిస్తాడు వాడు. ఎందుకంటే వాడు చెడిపోయినాడు కాబట్టి చండాలపు కోరికలే పుట్టిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెడు పనులు చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు, ద్వేషాన్ని వెదజల్లుతూ ఉంటాడండి. సాతానుడికేమో ద్వేషం ఎక్కువ, దేవునికేమో ప్రేమ ఎక్కువ.
అర్థమైందా? దేవుడు ప్రేమించేవాడు, సాతానుడు ద్వేషించేవాడు. నెక్స్ట్, దేవుడు ధైర్యముగా ఉంటాడు, ఆయన వెలుగులోనే ఉంటాడు, ఆయన చాలా బలవంతుడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంతటి బలవంతుడంటే ఆయనకి మించిన బలవంతుడు ఇంకెవరు కూడా లేరు. మరి సాతానుడు పిరికివాడు. ఎలాంటి వాడండి? పిరికివాడు. సాతానుడు ఎంత పిరికివాడు అంటే వాడంత పిరికివాడు ఇంకా ఎవరు కూడా లేరు. అంత పిరికివాడు, భయస్థుడు. వాడు ఏం కోరుకుంటాడంటే చీకటిలోనే ఉంటాడు. వాడు వెలుగులో రావడానికి వాడికి ఇష్టం ఉండదు. ఎందుకని? వాడు రంగు బయటపడేది వెలుగులోకి వస్తే. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకే వెలుగంటే వాడికి అస్సలు గిట్టదు, వెలుగుకు దూరంగా ఉంటాడు. సాతానుడు చీకటిలో ఉంటాడు, దేవుడు వెలుగులో ఉంటాడు. గమనించినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బలవంతుడైతే సాతానుడు బలహీనుడు. సో దేవుడు ఈ విషయంలో వెలుగులో ఉండటానికి ఇష్టపడతాడు, సాతానుడు చీకటిలో ఉండటానికి ఇష్టపడతాడు. అంటే దేవుడు ప్రజలందరి మధ్యలో ముఖాముఖిగా ఉండాలనుకుంటాడు, సాతానుడు రహస్యంగా ఉండాలనుకుంటాడు. రహస్యంగా ఉండేది ఎవరండి? అది వాడు రహస్యంగా ఉండి చేస్తాడు కార్యాలన్నీ. దేవుడు ప్రత్యక్షంగా ఉండి చేస్తాడు కార్యాలన్నీ. దేవునికి మహిమ కలుగును గాక. చివరిగా దేవుడు రక్తము కార్చి ప్రాణం పెట్టి రక్షించేవాడు. ఏం చెప్పండి? రక్తము కార్చి ప్రాణం పెట్టి రక్షించాడు, రక్షించేవాడు. సాతానుడు రక్తాన్ని త్రాగేవాడండి. అందుకే సాతానుడు జలగలాంటి వాడు. జలగేం తాగిద్ది? ఆ ఎంత తాగినా దానికి తృప్తి ఉండదు. అరే ఒక బెర్రను పట్టుకున్నాను, కొంచెం తాగాలి, విడిచిపెడదాము, రేపు ఇంకో ఒక బెర్ర వచ్చేది కదా అప్పుడు పట్టుకుందాం అనుకున్నదా? పొర్రపాటును కూడా అనుకోదండి. ఇక పట్టుకున్న పట్టుకోవటం ఆ సామెతల గ్రంథంలో అంటాడు, జలగకు ఇద్దరు కూతుర్లు ఉన్నారంట. ఎంతమంది కూతురు జలగకి? వాళ్ళ పేర్లు ఏంటి తెలుసా? మొదటి కూతురు పేరు ఇమ్ము, రెండో కూతురు పేరు ఇమ్ము. అంటే ఇవ్వు ఇవ్వు అనే ఇద్దరు కూతుర్లు ఉన్నారంట. అంటే దాని అర్థం ఏంటంటే రెండు నోర్లు పెట్టి రక్తం గుంజే పనిలోనే ఉండదు, ఇంకా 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 అని. ఇంత ఉన్న జలగ ఇంత లాభం అయిపోద్ది ఆ రక్తం తాగి తాగి. దేవుని స్తోత్రం. ఆ బెర్ర కాలుతో తన్నుకొని తన్నుకొని తన్నుకొను, లేకుంటే ఆ యజమానుడు కొంచెం చూసి దాన్ని లాగితే తప్ప పొర్రపాటు కూడా విడిచిపెడదు. అలాంటి వాడండి సాతానుడు. వాడు పట్టిందంటే మాత్రం నీ రక్తం అంతా కూడా వాడు పీకేస్తాడు. నీ ప్రాణం తీసిందా వాడు ఊరుకోడు. ఏదో ఒకటి ఆత్మహత్య చేసుకో, టైంకి ఎంత పడు, పురుగు మందు డబ్బాలు కిరసనాలు పోసుకో, పెట్రోల్ పోసుకో, అది చేసుకో ఇది చేసుకో అని చెప్పేసి ప్రాణం తీసిన దాకా విడిచిపెట్టడు.
దీపో వాడి ప్రాణం దీపో, ఈడి ప్రాణం దీపో, వాడిని చంపో ఈడిని చంపు అని చెప్పేసి ప్రేరేపింపజేసి వాడు ప్రాణం తీసినా కూరుకోడు. వాడు భక్షించేవాడు. పాతాళమంతా అపరిమితముగా నోరు తెరిచి ఎవరిని మృంగుదమా అని తిరుగులాడుతున్నాడంట. దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి ఎంత తేడా ఉంది దేవునికి సాతానుడికి, ఎంత తేడా ఉంది. ఏమన్నా పోలికలు ఉన్నాయండి? అసలు ఏమన్నా కలిసే పోలికలు ఉన్నాయా? ఆయన పరలోకంలో ఉండి భూలోకానికి వస్తే, సాతానుడు పాతాళంలో ఉండి పోయినోడు పాతాళంలో అట్నే ఉండాలిగా. వాడు చెడ్డోడు అని ఎందుకు అన్నాడంటే వాడు చేసిన కర్మకి వాడు పాతాళంలో పడ్డాడు. పోయి పడ్డోడు పడ్డట్టున్నాడా? సర్లే నా కర్మకుంది నేను పడ్డాలని చెప్పేసి అనుకున్నాడా? అబ్బే అట్టెట్ట భూమి మీదకి వెళ్ళి మనుషులు మొత్తాన్ని చెడగొట్టి వాళ్ళని కూడా ఎక్కడ తీసుకురావాలి అది. అందుకే ఒక భక్తుడు ఒక చక్కని పాట రాశాడండి. ఏం పాట తెలుసా? యేసు వెంట నడిస్తే పరలోకం, సాతాను వెంట నడిస్తే నరకలోకం. యేసు వెంట నడిస్తే పరలోకం, సాతాను వెంట నడిస్తే నరకలోకం. హల్లెలూయా.